హాయ్ అండి, అది చపాతీల కర్ర అండి. నేను చపాతీలు చేయడానికి తీసుకురాలేదండి. దానితోటి మాత్రం నేను ఒకటి ఉపయోగం కోసం తీసుకొచ్చానండి. అది చాలా రోజులు అవుతుంది. దాంతో చాలాసార్లు కూడా నేను చేశాను. కాకుంటే యూట్యూబ్లో పెట్టలేదు, ఇప్పుడు మాత్రం పెడుతున్నాను. అదిగోండి, అది చపాతీల కర్ర అండి. కాలుకి బ్లడ్ సర్క్యులేషన్ కావడం కోసము తీసుకున్నానండి నేను. అలా అన్నప్పుడు కాలుకి బ్లడ్ సర్క్యులేషన్ చాలా అవుతుందండి. ఎందుకంటే అది సాఫ్ట్గా అనేది లేదు, కర్ర అనేది ఇట్లా గీతలు గీతల్లాగా ఉంది. అలాంటి తీసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవుతుందండి. స్మూత్గా సాఫ్ట్గా ఉన్నది మాత్రం అంత బ్లడ్ సర్క్యులే సర్క్యులేషన్ అవ్వదండి. ఇలాంటి తీసుకున్నారంటే కాలుకి బ్లడ్ సర్క్యులేషన్ మాత్రం చాలా చాలా బాగా అవుతుందండి. మనం జస్ట్ అట్లా కూర్చున్నప్పుడు కాలుకి మనం <clears throat> blood ఇట్లా ఆగిపోయినట్టు అవుతూ ఉంటుంది కదండి. మనం టీవీ చూస్తూ అయినా ఫోన్ పట్టుకొని అయినా కానీ అలాంటిది కాలు కింద పెట్టుకొని మనం అలా చేసుకున్నాం అనుకోండి, కాళ్ళల్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది వస్తూ ఉంటుందండి. చాలా చాలా ఉపయోగం ఉందండి, చాలా ప్రయోగం జరుగుతుంది దానివల్ల. నేనైతే ఎప్పుడు చేస్తూ ఉంటాను. కాకుండా ఈ మధ్య కొంతమంది యూట్యూబ్లో పెట్టారు, సరేలే నేను కూడా పెడదామనేసి పెట్టానండి. చాలా చాలా బాగా పనిచేస్తుందండి నిజంగా. అది చాలా బ్లడ్ సర్క్యులేషన్ చేస్తుంది. ఆ కర్ర అనేది సాఫ్ట్గా లేదు కదా, గీతలు గీతలు అంటే అలాంటి కర్ర అనేది తీసుకోవాలండి. అది చపాతీలు చేయడానికి కాదండి నేను తీసుకుంది మాత్రము, అది దీనికోసమే నేను తీసుకున్నాను. అయితే మనము పైన కూడా నరాలు ఏమైనా నొప్పులు వేస్తున్నాయి అన్నప్పుడు దాంతో ఇలా ఇలా అన్నామనుకోండి, మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందండి దాంతో. అదిగోండి గీతలు సారలు అనేది ఉంది. మనకు ఒక్కోసారి ఈ పిక్కలు అనేది పడుతూ ఉంటాయండి, నడుస్తూ ఉంటే మనకి ఇట్లా చాలా ఇట్లా పట్టి లాగుతున్నట్టుగా పీకుతున్నట్టుగా. అలాంటప్పుడు ఇలాంటిది చపాతీల కర్ర ఉంది కదండి, దాంతో ఇలా ఇలా అన్నామనుకోండి మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుందండి. ఆ బాధ మాత్రం ఉండనే ఉండదు, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పనే ఉండదండి. నిజంగా చాలా బాగా యూజ్ఫుల్గా ఉంటుంది. చిన్న చిన్నవన్నీ మనమే చేసుకోవచ్చు. మనకు ఇప్పుడు చేతులకు కానివ్వండి అక్కడక్కడ ఇట్లా ఉండల్లాగా అవుతూ ఉంటాయండి, బ్లడ్ ఆగిపోయినట్టుగా కొంచెము నరాలల్లో గిట్లా. అలాంటప్పుడు కూడా ఈ అట్లా కర్ర, ఇది చపాతీల కర్ర ఉంది కదండి, దాంతో ఇలా ఇలా అన్నామంటే ఆడ ఈ ఉండలు అనేది కూడా పోతుందండి. మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అది కొంతమందికి ఇట్లా ఉండల్లాగా ఇట్లా కట్టేస్తూ ఉంటుంది కాయల్లాగా, ఆ బ్లడ్ అనేది ఆగిపోయి. అలాంటప్పుడు అక్కడక్కడ ఎక్కడెక్కడ ఉండల్లాగా ఉన్నాయో అలా అలాంటప్పుడు ఇలాంటి చపాతీల కర్రతోటి ఇట్లా ఇట్లా అన్నామనుకోండి, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవుతుంది. ఆ గడ్డలు అనేటివి పోతాయండి. అట్లా ఉండంగా ఉండంగా చాలా బాగా అవుతుందండి. మన చేతులలో కూడా బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా అవుతుందండి. ఎందుకంటే అది గీతల్లాగా సారల్లాగా ఉంది కదా, చాలా చాలా ఉపయోగం ఉంది, చాలా బాగా పనిచేస్తుందండి. ఇలాంటి చపాతీల కర్ర ఉంటే తీసుకొచ్చుకోండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా అవుతుంది.